వాయిదా వేసుకున్నందుకు మరి ఖచ్చితంగా మనం సంప్రదింపులు చేద్దాం రెండు మూడు రోజులు. తర్వాత వినకపోతే మనకు హామీలు ఇవ్వకపోతే మిగతా కార్యక్రమాలు కంటిన్యూ చేద్దాం. ఇలా మనం ఒక్కటి ఆలోచన చేయాలా, ఇవన్నీ వృత్తి కులాలు కష్టపడి పనిచేస్తేనే కానీ రెక్కాడితేనే కానీ డొక్కాడదన్నట్లు. వందల మంది రెండు సంవత్సరాల్లో ఒక్క వెయ్యి నాలుగు వందల డెబ్బై మంది చనిపోయారు, చెట్టు మీద కింద పడి కింద పడి చనిపోయారు. ఒక్కరు చనిపోతే కొన్ని దేశాలు దేశాలు స్పందిస్తాయి, కానీ ఇంతమంది చనిపోయినా కనికరం రావట్లేదు. దాడులు చేస్తూ భయభ్రాంతులు గురి చేస్తున్నారు. చాలాసార్లు చెప్పినాం, మళ్ళీ చెప్పింది చెప్పం. ఇది ఒక కుట్ర, వృత్తులపైన కుట్ర ఇది. మీరు ఉపాధి అవకాశాలు కలగనియ్యరు కలిగియరు, మీరు ఎలాంటి ఇన్సెంటివ్స్ ఇయ్యరు. వీళ్ళు బతుకుతూ పది మందిని బతికిచ్చే వృత్తిని కూడా మీరు బతకనీయకుండా చేస్తున్నారు, భయం భయంతో బతకనీయకుండా చేస్తున్నారు. ఇచ్చిన హామీలు ఏవి కూడా నెరవేర్చట్లేదు. వైన్ షాప్లలో, బార్ షాప్లలో ఇరవై శాతం రిజర్వేషన్ ఇస్తామన్నారు, కానీ పాతది బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి నోటిఫికేషన్ని మళ్ళీ రిపీట్ చేసారు. మరి అవకాశం ఉంది, ఇంకా రెండు నెలలు ఉంది. నవంబర్ నుంచి డిసెంబర్, నవంబర్ ఎండింగ్ నుంచి పరిగణలోకి వస్తుంది. అంటే ఇంకా దాదాపు మూడు నెలలు ఉంది. కనుక జియో నెంబర్ నైంటీ త్రీని సవరించి ఇరవై శాతం వైన్ షాపులలో భాగం ఇస్తూ రిజర్వేషన్ కల్పిస్తూ సొసైటీలకి అప్పచెప్పాలని చెప్పి మీరు ఇచ్చిన డిమాండ్ మేరకు మరి ఖచ్చితంగా దాన్ని రివైజ్ చేసి అమలు చేయాల్సిన అవసరం ఉంది. సర్వాయి పాపన్న జిల్లాకు, జనగాం జిల్లాకు పేరు పెట్టాల్సిన అవసరం ఉంది. ఒక్క రూపాయి కూడా మీకు ఖర్చు కానటువంటి రెండు కూడా, ప్లస్ కార్మికులు చనిపోయినటువంటి వాళ్ళకు ఎక్స్గ్రేషియా చేయాల్సిన అవసరం ఉంది. వెయ్యి పైగా కుటుంబాలు రోజు ఎదురు చూస్తున్నాయి. పది లక్షలు పెంచిన జీవో ఇవ్వలేదు, బకాయిలు ఇవ్వలేదు. ఇంకా చాలా డిమాండ్లు ఉన్నాయి. కానీ ఈ మూడు ప్రధానమైన డిమాండ్లతో ఈ సంఘాలన్నీ కూడా మరి పోరాటం చేస్తూ ఉన్నాయి. స్పందించకపోతే ఖచ్చితంగా వివిధ రూపాల్లో గ్రామస్థాయి నుంచి ఉద్యమాలన్నింటినీ ప్రకటిస్తాం. ఏ ఒక్క వృత్తి కులాలకి ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. యాదవులకు గొర్రెల గొర్రెలు కొనడానికి మూడు లక్షల అకౌంట్లు వేస్తామన్నారు, చేప పిల్లలు ఇస్తామన్నారు. ఇంకా రకరకాల వృత్తిదారులకు ఇచ్చిన హామీలు ఏమీ నెరవేర్చలేదు. ముఖ్యంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పి మరి ఈరోజు స్టేట్ ఎలక్షన్ కమిషన్ నిన్న ఒక సర్క్యులర్ ఇష్యూ చేసింది.
డ్రాఫ్ట్ పబ్లికేషన్ ఇష్యూ చేసింది. Notification number four five forty eight twenty six eight two thousand twenty five twenty twenty five. మరి దీనికి ఏం అర్థం చేసుకోవాలా? ఒకవైపు నలభై రెండు శాతం ఇస్తామని మాట్లాడుకుంటేనే గవర్నర్ దగ్గర ఆర్డినెన్స్ ఉంది వచ్చేస్తుంది అన్నారు. మళ్ళీ ఆర్డినెన్స్ రాలేదు, నైన్త్ షెడ్యూల్లో చేర్చాలని ప్రయత్నం చేస్తామన్నారు. కేంద్రం బాధ్యత అన్నారు, కేంద్రం చేస్తలేదన్నారు, ప్రయత్నం చేస్తున్నామన్నారు, సుప్రీంకోర్టుకి వెళ్తున్నామన్నారు, ఖచ్చితంగా సుప్రీంకోర్టు నుంచి డైరెక్షన్ ఇప్పిస్తామన్నారు. మరి ఒకవైపు ఇక్కడ ఎలక్షన్ సిద్ధం చేస్తున్నారు. ఏ భరోసాతో ఎలక్షన్లు పెట్టాలనుకుంటున్నారు? ఏ భరోసాతో ఈ నలభై రెండు శాతం ఇస్తామని చెప్పి ఎలక్షన్ ప్రాసెస్ స్టార్ట్ చేసిండ్రు? మోసం చేయడానికి చేస్తున్నటువంటి కుట్రనా, లేదంటే మరి నలభై రెండు శాతం ఇస్తామని ఏ ధీమాతో మీరు ముందుకు పోతా ఉన్నారు? పిసిసి ప్రెసిడెంట్ గారు కూడా సర్వాయి పాపన్న జయంతి రోజు ఖచ్చితంగా నలభై రెండు శాతంతోనే రిజర్వేషన్ పోతామని చెప్పారు. బీసీ వెల్ఫేర్ మంత్రి గారు కూడా చెప్పారు. మరి ముఖ్యమంత్రి గారు కూడా అన్నారు ఖచ్చితంగా నలభై రెండు శాతం ఇచ్చి చూపిస్తామని. రాహుల్ గాంధీ గారి కోరిక మేరకు ఖచ్చితంగా ఆయన కళ అది, బీసీలకు రిజర్వేషన్ అనేది ఇస్తామని అన్నారు. మరి ఒకవైపు రిజర్వేషన్ ఇస్తామని చెప్పి ఇన్ని కార్యక్రమాలు నాటకాలు చేస్తూ మళ్ళీ ఇక్కడ ఇదేంది, మళ్ళా స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ఏంది? రేపటి నుంచి ప్రారంభమవుతుంది. Polling stations identification, draft publication, voter list ఇవన్నీ. అంటే మీరు మొదటి నుంచి కూడా మాకు అనిపించేది ఏంటంటే ఎవరి మీదనో నెట్టేసి అటు గత ప్రభుత్వంలో ఇచ్చిన నోటిఫికేషను చట్టం తెచ్చింది మేము ఏం చేయలేకపోతున్నామనో, లేకపోతే కేంద్రం మీదనో మొత్తం మీద ఎవరి మీద నెట్టేసి ప్రజలను మభ్యపెట్టి బీసీలను నయవంచన చేసి ఎలక్షన్లకు పోవాలని ప్రయత్నం చేస్తున్నారు. అది కుదరదు. బీసీలలో కూడా యూనివర్సిటీలో చదివినటువంటి విద్యార్థులు ఉన్నారు, ప్రొఫెసర్స్ ఉన్నారు, మా బీసీ మేధావులు ఉన్నారు, సంఘ నాయకులు ఉన్నారు, వాళ్ళకంతా తెలుసు. సుప్రీంకోర్టు ఆదేశం మేరకే యాభై శాతం లోపు రిజర్వేషన్లు గతంలో ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. అరవై రెండు శాతం పెంచిన హైకోర్టు కొట్టేసింది. అందుకే తప్పని పరిస్థితులలో టీఆర్ఎస్ ప్రభుత్వం యాభై శాతం లోపల ఇవ్వడం జరిగింది. మరి మీరు పెంచాలంటే నైన్త్ షెడ్యూల్ అని చెప్పి మేము అన్నిసార్లు చెప్పినా అవసరం లేదు, మాకు అధికారం ఉంది అని చెప్పిండ్రు. మరి ఇలా మీకున్న అధికారం ఎక్కడ పోయింది, ఎక్కడ దాక్కున్నది?
నలభై రెండు శాతంతోనే ఖచ్చితంగా లోకల్ బాడీ ఎలక్షన్లకు పోవాలి. లోకల్ బాడీ ఎలక్షన్ లోపు ఈ బీసీ కులాలకు ఇచ్చినటువంటి హామీలన్నీ నెరవేర్చాలి. అంతలోపు వేధింపులు మానుకోవాలి. దుకాణాలు హైదరాబాద్లో ఉన్నటువంటి షాప్స్ మొత్తం తెరిపించాలి. కల్తీని అరికట్టాలి. కల్తీ మామూలు చేసి అధికారులపైన చర్యలు చేపట్టాలి. లిక్కర్ మాఫియాను కూడా అరికట్టాలి. లిక్కర్ మాఫియా చేస్తున్నటువంటి ఆగడాలను సిట్ అధికారులతో దర్యాప్తు జరపాలి. అవకతవకలు కాకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రజలందరినీ బతికించాల్సిన బాధ్యత ఉంది. కామారెడ్డి డిక్లరేషన్ అంటే కేవలం ఫార్టీ టూ పర్సెంట్ మాత్రమే కాదు, అది చిన్న అంశం, ఒకటే అంశం అది. నలభై రెండు శాతం అనేది కేవలం రెండు మూడు వేల మందికి ఉపయోగపడేది, కానీ లక్షలాది మందికి ఉపయోగపడేటువంటి విద్యా ఉద్యోగాలలో రిజర్వేషన్ కావచ్చు, వృత్తి కులాలకు ఇచ్చే హామీలు కావచ్చు, చాలా ఉన్నాయి. బతుకుదెరువు ఉంది అందులో. కామారెడ్డి డిక్లరేషన్లో బతుకుదెరువు ఉంది, కోట్లాది మంది ప్రజల బతుకుదెరువు ఉంది. దాన్ని అమలు చేయాలి. మీరు కామారెడ్డి డిక్లరేషన్ పూర్తి స్థాయిలో అమలు చేస్తే మీ ప్రభుత్వానికే మేము జై కొడతాం, మీరు ఏం చెప్తే అది చేస్తాం, మా ప్రజలంతా మీ వెంట నడుస్తారు. కానీ కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేయకుండా ఏదో సాకు చెప్పి తప్పించుకుంటామంటే కొంతమందిని మీరు మేనేజ్ చేయొచ్చు, కొన్ని సంఘాలని అదుపులో పెట్టుకోవచ్చు, రకరకాలుగా మీరు జిమ్మికులు చేయొచ్చు. కానీ ఇక్కడ ఏ పైసకు లొంగనటువంటి వాళ్ళు మిరపపొడి అన్నం తినైనా సరే, అడుక్కొని తినైనా సరే, ఉపవాసం ఉండైనా సరే, సచ్చిన సావడానికి సిద్ధం. కానీ ఇవి ఎవరికి లొంగకుండా ధైర్యంగా కొట్లాడే జాతి ఇక్కడ సర్వాయి పాపన్న జాతి, చాకలి ఐలమ్మ జాతి, కుమరం భీం జాతి, పండుగ సాయన్న జాతి, దొడ్డి కొమరయ్య జాతి ఇక్కడ ఉన్నదన్న సంగతి మీరు మర్చిపోవద్దని చెప్పి ఖచ్చితంగా కామారెడ్డి డిక్లరేషన్ పూర్తి స్థాయిలో అమలు చేయాలని చెప్పని మరి మీ ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. దుకాణాలు తెరవకుండా నాంచితే, ఇదే విధంగా దాడులు కొనసాగితే ఖచ్చితంగా ఇది ఒక్క కులానికి సంబంధించింది కాదు, పది కులాలకు సంబంధించిన అంశం ఇది. ఒక్కరు బాగుపడరు దీనిలో, పది కులాలు పది జాతులు బాగుపడేటువంటిది. కనుక అందరినీ కలుపుకొని ఈ వర్షాలు పోయిన తర్వాత మా కార్యాచరణ ప్రకటిస్తాం. మరి మంత్రి గారు మరి ఈరోజు రాత్రికో రేపు పొద్దుగాలనో టైం ఇప్పి టైం తీసుకొని వరదలు చూడడానికి పోయినరు. వెంటనే మేము వచ్చిన తర్వాత రాత్రికో రేపో కలుస్తాం, మహేష్ కుమార్ గారు నేను కలిసి మాట్లాడతాం, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఇవన్నీ చేస్తామన్నారు. చేస్తే సంతోషం.
ప్రజాస్వామ్య పద్ధతిలో, డెమోక్రటిక్ పద్ధతిలో మేము చేస్తున్నాం. మీరు చేయకుండా మా పని మేము చేసుకుంటూ పోతాం, మా ఎలక్షన్లు మేము చేసుకుంటూ పోతాం, మా దందాలు మేము చేసుకుంటూ పోతాం అంటే మాత్రం అన్నీ కూడా ప్రతి ఒక్కరికి మాకేం పని లేదు, దుకాణాలు బంద్ ఉన్నాయి కనుక ఇంకా ఈ దుకాణాల పైన వెంబడి పడతారు. ఫార్మా కంపెనీల పైన, లిక్కర్ మాఫియా పైన, భూముల పైన, అక్రమాల పైన ఎవరెవరు ఏం చేస్తున్నారో దాని మీద ఖచ్చితంగా మేము కూడా వేరే పని లేకుండా దాని మీద పడడానికి సిద్ధంగా ఉన్నామని, మాతో పెట్టుకోవద్దు, మర్యాదగా మాకిచ్చిన హామీలు నెరవేర్చాలని చెప్పని ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.